Hi friends, morning coffee friends. Morning అంటే 9:30 అయింది ఫ్రెండ్స్. ఇది ఒక కార్యక్రమం లాగా అయిపోయిందనమాట. ఇది ఒక టాస్క్లా ఉంది మాకైతే. హౌస్ చూడడానికి ఇవాళ అయితే ప్రాపర్టీ విజిటింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. మళ్ళీ ఎన్నింటికి?
ఇప్పుడైతే స్టేషన్కి వచ్చేసామండి. ఇక్కడ నుంచి యాజ్ యూజువల్గా 2 ట్రైన్స్ మారి వెళ్ళాలన్నమాట. సో అయితే ఈసారి ఇల్లు చూడడానికి వెళ్ళినప్పుడు అయితే మాత్రము ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎంత అందమైన పువ్వులు, చెట్టు నిండా ఒక్క ఆకు లేకుండా అన్ని పువ్వులేనండి. చూడండి ఎంత తెల్లగా కలువ పువ్వులాగా ఎంత చక్కగా ఉన్నాయో. సో ఇవి అయితే చాలా బాగా నచ్చాయి అనమాట. ఇలాంటి చెట్లు చాలా మంది ఇళ్లలో ఉన్నాయన్నమాట. సో యాక్చువల్లీ వెంకట్ అయితే టైం అయిపోతుంది రారా అని కంగారు పెడుతున్నారు. నాకైతే మాత్రం ఈ చెట్లు కనిపించిన చోటల్లా ఆగిపోతున్నాను అనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో వెంకట్ అరుస్తున్నారు టైం అయిపోతే మళ్ళీ ఏజెంట్ వెళ్ళిపోతాడు రా అని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారా, ఇవైతే పింక్ అండ్ వైట్ కలర్లు ఎంత క్యూట్గా ఉన్నాయో తెలుసా నిజంగా. ఇవైతే తామర పూల్లా ఉన్నాయి కదా. సో ఎంత బాగున్నాయి కదా, నాకైతే కొయ్యాలనిపించిందండి. ఇదిగో వెంకట్ అయితే చూసారా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు అనమాట. ఆయన అయితే పరుగు పరుగు అని చెప్పేసి. ఆ పెద్ద పెద్ద మొక్కలే కదండి, గడ్డిలో కూడా చూసారా ఈ చిన్న చిన్న పూలు. సో నడిస్తే ఎక్కడ తొక్కేస్తామో అన్నంత భయం వేసింది అనమాట. అంత క్యూట్గా ఉన్నాయి, చిన్న చిట్టి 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 ఆమంత పువ్వుల్లో ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. సో ఫైనల్గా ఇదిగో ఇది చూస్తున్నారు కదండి, ఇదే హౌస్ అనమాట. సో యాక్చువల్లీ ఈ రోజు అయితే మాకు so long day actually. And ఇక్కడ చూసారా ఈ మోడల్ ఇల్లు అనమాట. అంటే ఒక 3 ఫ్లోర్స్ ఉన్న హౌసెస్ అనమాట. సో కొంతసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది, లోపల వేరే వాళ్ళు కూడా చూస్తున్నారు అనమాట. వాళ్ళు వెళ్ళిపోయాక మేము వెళ్ళాము. సో హౌస్ అయితే ఇట్లా ఉందన్నమాట. సో బ్లైండ్స్ అయితే ఇరిగిపోయి ఉన్నాయండి. అంటే కబోర్డ్స్ అయితే డోర్స్ ఊడిపోతాయేమో అన్నట్టున్నాయి. మంచం కూడా కొన్ని కొన్ని బ్రేక్ అయి ఉన్నాయన్నమాట. అవే కాదండి, ఫ్లోర్ అంతా కొంచెం అక్కడక్కడ కొంచెం మురికిగా ఉంది, క్లీన్ చేసి ఇస్తారు అని చెప్పారు. బాత్రూమ్ అయితే మొత్తం కంప్లీట్ బ్లాక్గా అయిపోయింది అనమాట. కమోడ్ అయితే నాకైతే కంగారు వచ్చింది చూడగానే. సో ఇంతకు ముందు ఇంట్లో ఉన్న వాళ్ళు బాగా గట్టిగా వాడేసుకున్నట్టున్నారు. ఈ హౌస్ అయితే మాత్రం క్లీనింగ్ అయితే చాలా చేయించాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూపించే ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి ఇంకా సర్దుతూ ఉందన్నమాట. సో అన్ని ప్యాచెస్ అవన్నీ ఫొటోస్ తీసుకుంటూ ఏమేమి డ్యామేజ్ ఉన్నాయో అన్నీ ముందే అమ్మాయి పిక్చర్స్ తీసుకుంటూ ఉండింది అనమాట. సో వెంకట్ నేను కొంచెం సేపు ఉన్నాము అక్కడ. ఎందుకో కొంచెం కంజెస్టెడ్గా అదొక ఫీలింగ్ మనకి, ఏదైనా హౌస్లో ఎంటర్ అవగానే ఒక ఫీల్ వస్తుంది కదండి. సో అట్లా అనమాట. ఓన్లీ మనం అడ్జస్ట్ అయిపోవాలి ఇంకా తప్పదు అంటే తప్ప. సో నార్మల్గా ఆప్షన్స్ ఉన్నప్పుడు వేరే చూద్దాం అనిపిస్తుంది కదా. సో ఈ ఇల్లు చూడగానే మాకైతే అలా అనిపించింది అనమాట.
కాకపోతే ఇక్కడ ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి నన్ను క్వశ్చన్లు అడుగుతున్నారు. మనకేం తెలియదు కాబట్టి ఏం అడుగుతలేదు ఆ పిల్లని. ఏమన్నా ఉన్నాయా అడుగుతుంది క్వశ్చన్స్, నన్ను అడగండి క్వశ్చన్స్ అంటుంది. క్వశ్చన్స్ అడగడానికి మాకేమైనా తెలిస్తే కదా.
అంటే ఉండగా ఉండగా తెలుస్తాయి అనమాట, ఓ ఇది అడగాలి ఇది అడగకూడదు అని చెప్పి. ప్రస్తుతానికైతే మా దగ్గర క్వశ్చన్స్ లేవు. ఆ పిల్ల అయితే అంటే ఇప్పటి వరకు చాలామంది వచ్చి చూసి వెళ్ళారంట, అందుకని వాళ్ళందరూ చాలా క్వశ్చన్స్, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, నా బుర్ర పనిచేయట్లేదు అంటుంది ఆ పిల్ల. ఓకే, ప్రస్తుతానికి మా దగ్గర అయితే క్వశ్చన్స్ లేవు ఆ పిల్ల కోసం. ఇల్లు కూడా సోసోగా ఎందుకో నాకు కొంచెం చెప్పాను కదండి, పాత ఇల్లు పాతగా ఉంది. ఓకే చూద్దాము, నెక్స్ట్ది బాగుంటే కన్నా దీన్ని వదిలేద్దాం. చాయిస్ ఆప్షన్. చలో ముట్టుకుంటే భలే ఉంది.
ఈ ఇల్లు చూడడానికి వచ్చే ముందు ఆ స్టేషన్ బయటకు వచ్చాక చాలా దూరం నడిచామన్నమాట. సో ఈ ఇల్లు చూసిన తర్వాత బాగా ఆకలి అయితే వేసింది అనమాట. సరే అని చెప్పేసి ఆ మార్కెట్లో ఉన్నటువంటి ఒక టర్కిష్ రెస్టారెంట్కి వెళ్ళామండి. సో మస్కట్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ అలాంటి మీల్ ఏం తీసుకోలేదు మేము. సో ఇక్కడైతే బాగా అనిపించింది. మన తందూరి కైండ్ ఆఫ్ రోటీ ఉంటుంది కదండి, కబూస్ అవి అంటారనమాట. దాంట్లో చికెన్ షవర్మాతో పాటు కలిపి పెడతారు, స్టఫ్ చేసి ఇస్తారనమాట. సో దీని పేరు అయితే గుర్తులేదు, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. హెవీ మీల్ అనమాట. అది మంచిగా తినేస్తే ఇక సాయంత్రం వరకు ఆకలేదు అనమాట. సో చాలా బాగుంది. దాంతోపాటు ఇదిగో ఈ డ్రింక్స్, ఇవేవో వేరే ఏమో అనుకోకండి, ఊహించుకోకండి, జస్ట్ టీ అనమాట. సో టీతో పాటు సర్వ్ చేస్తారనమాట. సో చాలా బాగుంది. సో ఇంక ఇది తినేసి కడుపు నిండిపోయిన తర్వాత ఇక్కడ దీనికి పక్కనే ఉన్నటువంటి ఒక లొకేషన్లో వేరే విజిటింగ్ కూడా ఈరోజే ఇచ్చారు అనమాట. సో రెండు చూసుకుని వెళ్దామని వచ్చాము. ఏజెంట్ వచ్చిన తర్వాత లోపలికి తీసుకువెళ్ళాడు అనమాట. ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, హౌస్ అయితే బాగుందండి, బాగానే ఉంది, బాగానే అనిపించింది. బట్ ఎందుకో కొంచెం రెంట్ ఎక్కువ, అంటే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొంచెం రెంట్ ఎక్కువ ఉంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ కదా, ఇక్కడ చూస్తున్నారు హై స్ట్రీట్ అండి, యాక్చువల్లీ ఇది మెయిన్ సెంటర్ అనమాట. సో విపరీతమైన నాయిసీ ఉంది. ఓకే, అది పక్కన పెడితే కానీ అంత బాగానే ఉన్నాయి అనిపించింది. బట్ బిల్స్ అవన్నీ క్యాలిక్యులేట్ చేసేసరికి కొంచెం ఎక్కువ అనిపించింది. సరే ఆలోచిద్దాం అనుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఏరియాలోనే ఇంకో హౌస్ కూడా ఉంది, బట్ దానికి ఇంకా ఒక గంట టైం ఉందన్నమాట. సరే చూద్దాము, అది కూడా చూసిన తర్వాత డిసైడ్ చేసుకుందాంలే అని చెప్పేసి బయటకు వచ్చామన్నమాట. ఈ హౌస్ అయితే చూస్తున్నారు కదండి, మొత్తం అన్నీ ఉన్నాయి. సో ఇలాగే ఇక్కడ చూస్తున్నట్లాగే కిచెన్లో అన్ని ఎలక్ట్రికల్ గూడ్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు అనమాట. ఓన్లీ ఫర్నిచర్, నో ఫర్నిచర్ అంటే ఓన్లీ బెడ్స్ కానీ మన సోఫా సెట్లు, బెడ్స్ లాంటివి ఉండవు అనమాట. సో ఇది కూడా అన్ఫర్నిష్డ్ అనమాట. సోఫా బెడ్లు అవి ఏం లేవు, ఖాళీగా ఎంటీగా ఉంది, కిచెన్ ఒకటే ఉంది అనమాట. సో కొంచెం ప్రైస్ ఎక్కువ. సో ఈ మూడు రీజన్స్ తోటి చూద్దాం ఇంకా వేరే కూడా అని చెప్పేసి అనుకున్నాము. సో ఓవరాల్గా ఈ హౌస్ అయితే బాగానే ఉంది, బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఇంతకు ముందు చూసిన హౌస్లో బాత్రూమ్ కమోడ్ అయితే భయంకరంగా ఉంది కదండి, అందుకే నాకు డౌట్ వచ్చింది అనమాట. ఇంకా బాత్రూంలోకి వెళ్ళగానే ముందు కమోడ్ ఎలా ఉందో ఏంటో అని చూసుకుంటున్నాను. ఏ తప్పదు కదండి.
ఎలా ఉంది వెంకీ? బాగుంది, బాగుంది. అపార్ట్మెంట్ అయితే బాగుంది, కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ తలుపు ఇయ్యా కుస్తీలు పడుతుంది. ఏయ్! ఇదంతా అపార్ట్మెంట్స్ కమ్యూనిటీలో ఉంది కదా, పిల్లలు ఆడుకోవడానికి అంత బాగానే ఉంది కదా.
ఇక్కడ ఎక్కడైనా దగ్గరలో.
అందుకే అంటున్నా చూసి వెళ్దాము, అలాగే వచ్చాము ఎంతసేపు
SL1 3GJ
చూసి వెళ్దాం.
413 పెట్టాడు.
సరేలే, మనం నడుచుకుంటూ వెళ్ళేసరికి వచ్చేస్తుంది. సో ఇది కొంచెం అపార్ట్మెంట్ స్టైల్లో ఉంది, సెక్యూరిటీ వైజ్ ఓకే, బట్ మొక్కలు గట్రా ఏం పెంచుకోవడానికి ఉండదు, ఆప్షన్ లేదు. అండ్ మంచి ఏమంటారు, మంచి మార్కెట్ ప్లేస్లో ఉన్నాం అన్నమాట, మంచి రద్దీ ప్లేస్ అనమాట. యాక్చువల్లీ బాగా రద్దీగా ఉంది, చూసారు కదా, బయట జస్ట్ రోడ్డు మీదే ఉందన్నమాట అపార్ట్మెంట్, నాయిసీగా ఉంటుంది. సో అదైతే ఒప్పుకోవాలి. సెక్యూరిటీ వైజ్ ఓకే, ఇండియన్స్ కూడా చాలామంది ఉన్నారు ఈ కమ్యూనిటీలో. Safety security is okay, but remaining things rate కొంచెం ఎక్కువ ఉంది అండ్ కొంచెం నాయిసీగా హడావిడిగా టెన్షన్ టెన్షన్గా కంగారు కంగారుగా ఉంది. అండ్ ఇక్కడ నుంచి అయితే వెంకట్ ఆఫీస్ దగ్గరే, బట్ కొంచెం రెంట్ ఎక్కువ ఉంది, చూడాలి అది కాంపన్సేట్ చేయగలమా లేదా అని.
సెకండ్ కూడా చూద్దామని వెయిట్ చేస్తున్నాము. ఇంకా సెకండ్ది విజిటింగ్కి మాకు మధ్యలో ఒక గంట టైం ఉందనమాట. ఏం చేయాలో తెలియలేదండి, రోడ్ల మీద అటు ఇటు తిరిగి వచ్చిన తర్వాత. సో అప్పుడు అబ్బాయి ఏజెంట్ ఫోన్ చేశాడు. అప్పటికి రోడ్ల మీద తిరగడానికైనా చలిగా ఉంటుంది కదండి, ఎక్కువసేపు బయట ఉండలేం మనం. ఫైనల్లీ అబ్బాయి అయితే వచ్చాడు అనమాట ఏజెంట్. ఇది కూడా అపార్ట్మెంటే అనమాట. సో తీసుకెళ్ళాడు. ఇది కూడా బాగానే ఉందండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే దీంట్లో టెనెంట్ ఉన్నారనమాట. సో నాకైతే ఈ హౌస్ నచ్చడం ఎలా ఉన్నా కానీ ఆ అబ్బాయి ఎవరైతే టెనెంట్ ఉన్నాడో ఆ అబ్బాయి సర్దుకోవడం బాగా నచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కిచెన్ కానీ బెడ్రూమ్ కానీ హాల్ కానీ అండ్ వర్క్ ప్లేస్ కానీ అన్నీ చాలా చాలా బాగా పెట్టుకున్నాడు. బాగా పెట్టుకున్నాడు ఇన్ the sense ఏంటంటే ఆర్టికల్స్ ఏవైతే పెట్టుకున్నాడో అవన్నీ కూడా కొంచెం టేస్ట్ బాగున్నట్టుంది ఈ అబ్బాయిది. సో నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇక్కడ చూసారా వుడెన్వి, ఎస్పెషల్లీ వుడెన్ ఫార్మాట్లోనే ఉంచుకున్నాడు. సో ఇక్కడైతే నాకు బాగా నచ్చాయి. ఇక్కడ ఆ ఈవెన్ చెస్ బోర్డు కూడా చెక్క చూసారా, చెస్ బోర్డు అలాగే టేబుల్స్ ఇవన్నీ కలెక్ట్ చేసి పెట్టుకున్నాడు అనమాట. సో చాలా మంచి టేస్ట్ అనిపించింది. సో ఆ మగ పిల్లలు కూడా ఇంత టేస్ట్గా ఇల్లు హౌస్ సర్దుకోవడం అది బాగా అనిపించింది అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. But the same position అనమాట. No furniture, only kitchen goods మాత్రమే ఉంటాయి, ఫర్నిచర్ ఉండదు. ప్రైస్ కూడా ఆల్మోస్ట్ సేమ్ అనమాట. ముందు ఏదైతే అపార్ట్మెంట్ చూసామో ఖాళీగా ఉంది, అది సేమ్, ఇది సేమే ఉన్నాయి ప్రైసెస్. అండ్ ఇది కూడా రోడ్డు పక్కనే ఉందన్నమాట. సో ఇది అంతే ఫస్ట్ ఫ్లోరేనండి.
ఓకే, సరే డిసైడ్ చేసుకుందాం వెళ్తూ వెళ్తూ అని చెప్పేసి వెంకట్ నేను బయటకు వచ్చాం. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే అనుకోకుండా సో నడుస్తూ నడుస్తూ ఉండగా ఒక రోడ్డు మీద ప్రాపర్టీస్ ఇది ఆఫీస్ ఒకటి కనిపించింది అనమాట. సరే ఓ పని చేద్దాం, మనం ఇక్కడ అడ్రస్ ఇచ్చేద్దాం, ఈ చుట్టుపక్కల ఏమైనా ఉంటే వీళ్ళు మనకు కాల్ చేస్తారు కదా అని మేము దాంట్లోకి ఎంటర్ అయ్యాం. ఎంటర్ అవ్వడంతో ఆయన ఇండియన్ అనమాట అక్కడ ఉన్నది ఏజెంట్. సో మీకు ఇప్పుడు టైం ఉందా, నేను ఒక అపార్ట్మెంట్ చూపిస్తాను అన్నాడు. ఓకే చూసేద్దాం, ఎలాగైనా దూరం వచ్చాం కదా అని చెప్పి ఓకే అన్నాం. సో ఓకే అనగానే ఆయన గబగబా మమ్మల్ని తీసుకుని ఆయన కార్లోని వేరే చోటికి తీసుకెళ్లారనమాట. ఇక్కడ చూస్తున్నారు ఎదురుకుండా అపార్ట్మెంట్. సో ఈ అపార్ట్మెంట్లో కొత్తది అనమాట, కొత్త అపార్ట్మెంట్లో. సో 2 హౌసెస్ ఉన్నాయని చెప్పి చూపించారనమాట. సరే చూద్దామని వెళ్ళాము. కొత్తగా ఉందండి, చాలా నీట్గా ఉందన్నమాట. ఆబ్వియస్లీ కొత్తది అంటే ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, అంటే ప్రాబ్లమ్స్ ఇన్ the sense నీట్గా ఉంటుంది కదా, ఇంకా మచ్చలు మరకలు ఏం పడకుండా నీట్గా ఉంది. సో ఈయన యాక్చువల్లీ 4th floor అనమాట తీసుకెళ్లారు. అయితే ఒక అపార్ట్మెంట్ ఇప్పుడు చూపిస్తున్నాడు కదా, ఈ చూపించే అపార్ట్మెంట్ ఏంటి అని అంటే ఇది ఎవరో ఆల్రెడీ చూసి బుక్ చేసుకున్నారు. బట్ రెఫరెన్స్ అని ఒక ప్రాసెస్ జరుగుతుంది అనమాట. మనకి ఓకే అయిన తర్వాత మనకి వాళ్ళకి మధ్యలో ఒక ప్రాసెస్ నడుస్తుంది, ఆ ప్రాసెస్లో ఉందన్నమాట ఇది. ఇన్ కేస్ ఎక్కడైనా ప్రాబ్లం అయ్యి అది అవ్వకపోతే కనుక మనకి ఇస్తారు, ఇది ముందే చెప్పారు. ఓకే అనుకున్నాము. ప్రైస్ అయితే సేమ్ అండి, సేమ్ ప్రైస్ అనమాట. ఇప్పుడు ఏదైతే అపార్ట్మెంట్స్ చూసి వచ్చామో అదే ప్రైస్లో ఉంది. కాకపోతే వాటికి కొంచెం దూరంగా ఉంది, అంటే హై స్ట్రీట్ కాకుండా కొంచెం దూరంలో ఉంది, ప్రశాంతంగా ఉంది అనిపించింది. It's okay చూద్దామని చెప్పేసి వెళ్ళాము. చూస్తున్నారు కదా హౌస్ అయితే చాలా అంటే కొత్తది కదా, అందులో వెంటిలేషన్ అది ఇది అనమాట. Empty house and kitchen and bedroom, washroom అనమాట. సో ఇవి ఇలా ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి, <laughs> ఎందుకో తెలియదు. నేను ముందు హౌస్ చూసినప్పుడు చెప్పాను కదా, ఒక హౌస్లోకి ఎంటర్ అవ్వగానే మనకు ఒక ఫీల్ వచ్చేస్తుంది, అది పాజిటివ్ ఆర్ నెగిటివ్ అని. అలాగే ఇక్కడైతే ఈ హౌస్లో ఎంటర్ అవగానే పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది అనమాట. నాకైతే చాలా బాగుంది అనిపించింది. బట్ ఆల్రెడీ ఎవరో బుక్ చేసుకున్నారు, ఇది మనకు వస్తుందో రాదో తెలియదు. బట్ సరే చూద్దాం వస్తే ఓకే అని చెప్పి అనుకున్నాము. ఆయన కూడా అదే చెప్పాడు, ఏజెంట్ కూడా, ఒకవేళ కాకపోతే నేను మీకు కాల్ చేస్తాను అన్నాడు. ఓకే అనుకున్నాము.
యాజ్ యూజువల్గానే కిచెన్ అన్నీ కూడా కిచెన్ గుడ్స్ అన్నీ కొత్తవే అండి. చూస్తున్నారు కదా, ప్రతిదీ కొత్తదే అనమాట. అండ్ ఇదే వచ్చేసి బెడ్రూమ్ అండి. సో బెడ్రూమ్ కూడా లాంగ్ విండో వచ్చింది, వెంటిలేషన్ అయితే చాలా బాగుంది అనమాట. అండ్ వ్యూ కూడా చాలా బాగుందండి, ఎస్పెషల్లీ చూస్తున్నారు కదా. అండ్ ఇది వచ్చేసి వార్డ్రోబ్ అండి. సో విత్ మిర్రర్తో ఉన్నాయన్నమాట. కాకపోతే అన్ఫర్నిష్డ్ అండి. సో బెడ్స్ కానీ సోఫాలు కానీ ఏమైనా అన్నీ మనమే తెచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. ఆఫ్ కోర్స్ ఇందాక చూసిన రెండు అపార్ట్మెంట్స్ కూడా సేమ్ ప్రాబ్లం అనమాట. బట్ దానికి దీనికి ఏంటి అని అంటే ఇది కొత్తది, అవి కొంచెం పాతవి అంతే అనమాట.
ఈ రోజు అయితే మేము చూస్తున్న ఫోర్త్ హౌస్ అనమాట ఇది వచ్చేసి. అండ్ మీకు కూడా అన్నీ చూపిస్తున్నాను కదా, మీకు ఏదైనా బాగుంది అనిపిస్తే మీరు కామెంట్ చేయండి సరదాగా. సో అంటే ఒక ప్రాపర్టీ చూసినప్పుడు మనం ఏ ఏ విషయాలు చూసుకుంటూ ఉంటాము, సో ఎలా ఉంటే బాగుంటుంది అని మనకు అనిపిస్తుంది. సో అలాగా మీ ఒపీనియన్ అనమాట సరదాగా. అలాగే యూకేలో పాత హౌసెస్కి కొత్త హౌసెస్కి ఒక డిఫరెన్స్ ఉంటుందన్నమాట. మెయిన్ డిఫరెన్స్ ఏంటి అని అంటే, కొత్త వాటికి ఎలక్ట్రికల్ డివైసెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కొత్తవి అమరుస్తారు కదండి. కానీ పాత హౌసెస్లో ఏంటంటే ఆల్రెడీ వాడుతూ ఉంటారు. యూకేలో ఈ చల్లదేశం కాబట్టి ఎప్పుడు కూడా హీటర్స్ మీద, బాయిలర్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటాం అనమాట. సో దానివల్ల ఏంటంటే ఎలక్ట్రికల్ గూడ్స్ ఏవైనా సరే ఎక్కువ రోజులు వాడుతున్నప్పుడు అవి ఎక్కువగా కరెంటుని, ఎక్కువ ఎలక్ట్రిసిటీని కన్జ్యూమ్ చేసేస్తాయి అనమాట. సో ఆబ్వియస్లీ అండి, మన ఇండియాలో అయినా అదే ప్రాబ్లం ఉంటుంది. మన పాత వైరింగ్ అయ్యే కొలది, పాత ఇన్స్ట్రుమెంట్స్ అయ్యే కొలది ఏంటంటే కరెంట్ని ఎక్కువగా తీసేసుకుంటూ ఉంటాయి, కరెంట్ బిల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి అనమాట. సో కొత్త వాటికి ఏంటంటే కొత్త ఆబ్వియస్లీ కొంచెం ఎలక్ట్రికల్ ఎఫిషియన్సీ అనేది బాగుంటుంది. అంటే ఇక్కడ రెంట్ పెరిగినప్పటికీ కూడా ఆ డిఫరెన్స్ అనేది ఎలక్ట్రిసిటీ బిల్లులో మనకి తగ్గుతుంది అనమాట. సో అక్కడ మనము ఆ పాయింట్ని మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
సో అనుకున్నాక ఇంకొకటి అన్నారనమాట. ఇంకొక ఇదే ఫ్లోర్లో కార్నర్లో ఇంకొకటి ఉంది, అది కూడా చూద్దరు కానీ అది ఖాళీగానే ఉంది, బట్ దీనికంటే ఇంకొక 50 ఎక్స్ట్రా ఉంటుంది అని చెప్పాడు. <laughs> ఇప్పటికైతే ఎక్స్ట్రా అనుకుంటుంటే ఇంకో 50 ఎక్స్ట్రా. సరే చూద్దాం, చూడడానికి ఏమైతుంది పదండి అని చెప్పేసి వెళ్ళాం. ఇది చూడండి, ఈ హౌస్ అయితే చూడండి ఎలా ఉందో. సో నాకైతే డోర్ ఓపెన్ చేయగానే సింప్లీ వావ్ అనిపించింది అనమాట. ఆ సన్సెట్ కంప్లీట్గా అంత బ్రైట్గా ఆ హౌస్ నాకైతే నిజంగా రియల్లీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకొక ఇంతకు ముందు చూసిన అపార్ట్మెంట్ ఫ్లాట్కి దీనికి ఏంటంటే ఇది కొంచెం పెద్దది, సో కాబట్టి రేట్ ఎక్కువ. <laughs> సో ఇది చెప్పింది రీజన్. బట్ కంప్లీట్గా చాలా బాగా నచ్చిందండి నాకైతే. కాకపోతే ఇక్కడ సేమ్ ప్రాబ్లమ్, మళ్ళీ మనకి అనుకున్న దానికంటే ఇంకో 50 ఎక్స్ట్రా అవుతుంది, మళ్ళీ అన్ఫర్నిష్డ్, మనకి అన్నీ మళ్ళీ A to Z మళ్ళీ మనమే తెచ్చుకొని వేసుకోవాలి. అబ్బా ఏది మనం అనుకున్నట్టు జరగదండి, ఒకటి ఉంటే ఒకటి మిస్ అవుతుంది కదా. సో అపార్ట్మెంట్స్ అయితే మాత్రం చాలా బాగా నచ్చాయి, 50 ఎక్స్ట్రా. మేము సరే ఆలోచించుకుని చెప్తాము అంది అని చెప్పాము. బట్ మనసులో అయితే ఈ రెండిట్లో ఏదో ఒకటి వస్తే బాగుండు అనిపించింది. అయితే అయింది 50 రూపీస్ మనకి నచ్చింది బాగుంది అన్న ఫీల్ వచ్చింది కాబట్టి, ఆ పాజిటివ్ ఉంది కాబట్టి వెళ్దాము అనిపించింది. సో ఇప్పటి వరకు చెప్పిన కన్స్ట్రెంట్స్ ఏ ఉన్నాయి, అన్ఫర్నిష్డ్, రేట్ ఎక్కువ, ఇవన్నీ పోయి ఇప్పుడు కొంచెం రేట్ అయినా పర్లేదు బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు అక్కడ ఆగామన్నమాట. సో ఫైనల్గా ఈరోజు అయితే మార్నింగ్ టు ఈవినింగ్ ఏదో అంటారు చూసా, అలా తిరిగాం, మామూలుగా తిరగలేదు.
బాగా టైర్డ్ అయిపోయామండి. సో ఇంకా ఇంటికి వెళ్తున్నాము. అయితే ఇప్పుడు వచ్చే ముందు ఈ లాస్ట్ కొత్త అపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఏదో ఒకటి చూడండి ఓకే అని చెప్పేసి వచ్చేసాము. అదండి, ఈ రెండింటిలో ఏదైనా మనకి వచ్చేది ఉంటే చెప్తారనమాట. సో ఇంకేమైనా అప్డేట్ ఉండి మనకి ఏదైనా హౌస్ ఓకే అయితే తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో ఈ హౌస్ అయితే పరంపర ఇలాగే ఉందండి. ఇంకా ఈ హౌసెస్ అయితే చాలా చూసాం, బట్ అవన్నీ మీతో షేర్ చేసుకోవట్లేదు. ఇది ఇక్కడతో ఆపేస్తున్నాను. సో ఫైనల్గా ఒకవేళ ఏదైనా ఫైనలైజ్ చేస్తే సో అప్పుడు ఏది తీసుకున్నాం అనేది మాత్రమే చూపిస్తారండి. మరి మీరు కూడా బోర్ కాకూడదు కదా.
తిరిగి తిరిగి మొహాలు చూసారు అట్లా అయిపోయినాయో.
సో అండి, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలిస్తే. Take care, bye bye.